ఓఏలో వాళ్ళకు వ్యతిరేకంగా ఆర్డర్ వస్తే హైకోర్టులో వెళ్ళారు సీఎంఏ గారు. సీఎంఏలు వెళ్తే సీఎంఏ కూడా మళ్ళీ దేవస్థానానికి చెందిన భూమి అని, ఎందుకంటే వీళ్ళు ప్రొటెక్టెడ్ టెనెన్సీ అన్నారు. ప్రొటెక్టెడ్ టెనెన్సీ యాక్ట్ అనేది ఎండోమెంట్ దేవాలయాలకు వర్తించదు. సో దాని బేస్ మీదనే high court thirty eight pages orders pass చేసింది.
సార్, ఇది ఇది ఒకటేనా? ఇంకా గతంలో కూడా ఈ ల్యాండ్కి సంబంధించి నోటీసులు ఇచ్చారు, వాటి మీద కూడా ఏమైనా తీసుకుంటున్నారు?
ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది కదా కోర్టు ఆర్డర్ ప్రకారం మేము స్వాధీనం చేసుకున్నాం. ముఖ్యంగా మీ పత్రికా మిత్రులకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. మీ అలా ఎన్నో భూములు అన్యాక్రాంతమైనటువంటి వెలుగుకు వస్తున్నట్టు కారణం మీరే కాబట్టి మీకు మరోసారి అందరికీ ధన్యవాదాలు.
దాదాపుగా నూట ఎనభై ఎకరాలు ఈ దేవాలయం కింద ఉన్నట్టు సమాచారం సార్. ఇప్పటి వరకు మీ హ్యాండ్ ఓవర్లో ఎంత ఉంది, ఎంత వరకు కబ్జా అయింది?
అది ఒకసారి నేను ఫైల్ చూసిన తర్వాత చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇప్పుడు దీదేన్ కలెక్టర్ గారు కూడా ఒకటి గజెట్ రిలీజ్ చేశారు దేవాలయానికి సంబంధించినది. రంగారెడ్డి జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరికి దేవాలయానికి సంబంధించిన భూములు ఎన్ని ఉన్నాయి అనేది ఒక గజెట్ చేశారు. ఆ గజెట్ ఒకసారి చూసిన తర్వాత నేను
గతంలో ఎండోమెంట్ మినిస్టర్గా ఉన్న ఇంద్రకరణ్ రెడ్డి గారు కూడా టెంపుల్ సందర్శించి మొత్తం క్లియర్ చేస్తామని చెప్పారు.
అరే మళ్ళీ దాని కింద ఉంటారు, అది
అది ఇంతవరకు ఏమి ఇంప్లిమెంట్ కాలేదు.
కాలేదు.
ఊలగలదు అది.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైకోర్టులో కూడా తొందరగా డిస్పోజ్ అయినాయి కాబట్టి అక్కడ మంత్రి గారు కానివ్వండి, కొండా సురేఖ మేడం వీళ్ళంతా కూడా దేవాలయానికి సంబంధించినటువంటి ఒక్క ఇంచు భూమి కూడా అన్యాక్రాంతం కాకుండా చూడాలని చెప్పి అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తున్నారు.
అరే అది రమ్మను దాని కింద ఎందుకు నువ్వు కింద పడ్డదానికి ఏం చేయలేవు. నువ్వు హైడ్రా కిందికి వస్తావు మరి. అది ఎప్పుడు కూడా తెలియదు అది.
ఆదేశాల ప్రకారం అందరూ కూడా పనిచేసుకుంటూ ఈరోజు ఈ దాదాపు నాకు తెలిసి నాలుగు వందల కోట్ల ప్రాపర్టీ ఈరోజు స్వాధీనం చేసుకున్నాం.
అగా ఇది సపోర్ట్ మొత్తం గిదే ఉంది.
ఆ దేవాలయానికి చెందింది, ఆ స్వామియే ఆయన భూమి ఆయన తిరిగి తీసుకుంటాం.
బయటికి రాదు, ఎప్పుడు కూడా తెలియదు.
సార్ ఒక క్వశ్చన్, ఒక క్వశ్చన్ సార్.
నువ్వు ఎందుకు నిలబడ్డావాడా?
సార్ ఇప్పుడు సార్
ఏది లే ఏది కూడా ఆపేది ఏది లేదండి, లేదు ఆపలేదు.
ఏమైనా చేస్తున్నావాడా?
కులగొడతాం, అన్ని కులగొట్టి పోతాం. మీరు చూస్తారు, మీరు వేస్తారు కూడా.
సార్ ఇంకొక క్వశ్చన్. ఇప్పుడు ప్రతి టెంపుల్కు ఎండోమెంట్ తరఫున ఈవో ఉంటున్నారు.
అవును,
ఇప్పుడు కొన్ని వందల ఎకరాలు ఉంది. అయితే ఈ కన్స్ట్రక్షన్స్ ఏదైతుందో కట్టడానికి అట్లీస్ట్ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు పడుతుంది. అంటే కన్స్ట్రక్షన్ పూర్తి అయ్యేంత వరకు మీ దృష్టికి రాలేదా? ఎందుకని అప్పుడు అడ్డుకోలేదు?
గతంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు కొంచెం మారడం వల్ల వారికి సరి అయినది కూడా ఇన్ఫర్మేషన్ లేకపోవడము, భూములు ఎక్కడ ఉన్నాయి అనేది కూడా తర్వాత వెనకసిరికి ఎప్పుడైతే మీ పత్రిక ద్వారా బయటికి వచ్చినాయో దాని తర్వాత ఫోకస్ చేయడం ఎక్కువైపోయింది అక్కడ. దానివల్లనే ఈరోజు ఈ ఇనిషియేటివ్ స్టెప్ వచ్చింది. కోర్టులో కూడా గెలవడానికి కారణం కూడా అది.
అంటే మీడియా వల్లనే మీ దృష్టికి వచ్చింది అంటున్నారు.
హైడ్రా కూల్చివేత Attapur Hyderguda pillar number one thirty Janapriya near back side Hydraa కూల్చివేత. భారీ బందోబస్తుతో హైడ్రా కూల్చివేత Janapriya back side near one forty three pillar number Hydraa కూల్చివేత.
అన్న నీది వెళ్ళిపోయిందా? Maruti showroom, Maruti shed, Hyderabad Attapur chicken centre near Janapriya back side, Hyderabad Hydraa కూల్చివేత. ఎన్ని గంటలకు వచ్చిరన్నా ఇది? ఎన్ని గంటలకు వచ్చిర్రు? ఎన్ని గంటలకు స్టార్ట్ అయ్యి ఎన్ని గంటలకు అంటే ఎన్ని గంటలకు కూల్చివేస్తారు సార్ ఇది?
ఏడు ఏడు.
సెవెన్ ఓ క్లాక్, ఏడు గంటల నుంచి కూల్చివేత అన్నది జనప్రియ బ్యాక్ సైడు హైడ్రా కూల్చివేత జరగడం.